జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తులారాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో కొన్ని ప్రతి మనిషి జీవితంలో ఉండేటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురిలో ఒక నాలుగు ముఖ్యమైనటువంటి అంశాల ముందు మీకు తెలియపరచడానికి, ఈ అంశాలలో ఈ సంవత్సర కాలం ఏ విధంగా అనుకూలిస్తుందనే దాని గురించి తెలుసుకోవడానికి ముందుగా చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన వారు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్ర జాతకులకి ఈ తులారాశి కలిగినటువంటి ఈ పరిస్థితులలో అంటే ఈ సంవత్సర కాలంలో, అదేవిధంగా ఈ సంవత్సర కాలంలో ఈ రాశి కలిగినటువంటి వారిలో కొన్ని ఆదాయాలు స్థితిగతులను మనం పరిశీలించినట్టయితే ఆదాయం రెండు భాగాలు, ఖర్చు ఎనిమిది భాగాలుగా, రాజ్యపూజ్యం ఒక భాగం అయితే అవమానాలు ఐదు భాగాలుగా ఈ రాజ ఈ రాశి కలిగిన వారికి ఈ సంవత్సర కాలంలో ఎక్కువగా వర్తిస్తుంది. ముందుగా ఈ సంవత్సర కాలం అంతా కూడా ఈ తులారాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషుల్లో పరిశీలించి కొన్ని అతి ముఖ్యంగా ఉపయోగకరంగా ఉండి కలిసి వచ్చేటటువంటి ఈ సంవత్సరంలో తీరిపోగలిగినటువంటి సమస్యలు ఏవైనా బలమైనవి, ఎంత పెద్ద సమస్యలతో బాధపడుతున్నవి, తక్కువ సమయంలో ఈజీగా తీరిపోయే సమస్యలు ఏమైనా ఉన్నాయంటే అవి వివాహం కాకుండా గత కొంతకాలంగా బాధపడుతున్నటువంటి యువతీ యువకులకి, అలాగే భార్యాభర్తల మధ్య బంధం కొన్ని సమస్యల మధ్య వస్తున్నటువంటి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, సంతానం లేని వారికి ఈ సంవత్సరంలో కలిసి వచ్చేటటువంటి నెలలు స్త్రీ పురుషులకి ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ తులారాశి కలిగిన వారిలో పరిశీలించినట్టయితే కొంతమంది వయసు పైబడుతున్నప్పటికీ వివాహాల గురించి ప్రయత్నాలు చేస్తున్నా అవ్వకపోవటం, అందం ఉండి ఉద్యోగాలు ఉండి ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా ఎన్ని చూసినా దగ్గరకు వచ్చి దూరం అవటము, లేదంటే పిల్లలు ప్రేమను వివాహమను ఇష్టం వచ్చినట్టు మ్యారేజ్ అను తల్లిదండ్రులు బాధ పెట్టడం, ఈ తరహాతో ఏదైతే గత కొంతకాలంగా పెళ్ళిళ్ళు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నా ముడిపడకపోవటం, అవ్వకపోవటం, ఏదైతే సమస్యల వల్ల వివాహం జరగక ఆగుతున్నటువంటి పరిస్థితులు జరుగుతున్నాయో ఈ అదేవిధంగా ఇంతకుముందు వివాహం చేసుకొని విడాకులైపోయి తర్వాత రెండోసారి వివాహానికి కూడా చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్న అవ్వకుండా లేట్ అవుతున్నటువంటి వారికి కూడా ఈ తరహా సంబంధించినటువంటి స్త్రీ పురుషులందు ఈ సంవత్సర కాలంలో మాత్రం చాలా చక్కటి శుభవార్త వినే అవకాశం ఉంది. ఈ పెళ్ళిళ్ళు కాక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఈ సంవత్సర కాలంలో చాలా సులభంగా సంబంధాలు కుదరటము, అవనటువంటి వివాహ బంధాలు కూడా ముడిపడటము, చేజారిపోయిన కూడా చేతిలోకి రావటము, ఆ తరహా సంబంధించిన ప్రయత్నాలు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తల మధ్య కూడా ఇంతకు ముందు వ్యతిరేకంగా ఉండటం, ఒకరికి మధ్య ఒకరికి సంబంధం లేకుండా జీవించటము, తరచూ ఒకరు ఒకరు దూరంగా విడిపోవటము, ఒకరు ఒకరు కొట్లాడుకొని దూరం అవటము, గొడవలు అవటం, పెద్దవాళ్ళు కోర్టులు సమస్యలు, లేదంటే స్త్రీ పురుషుడు మాట వినకపోవటం, పురుషుడు పరస్త్రీ ఆలోచన వల్ల, స్త్రీ పరాయి వ్యక్తి ఆలోచనల వలన, ఇట్లా రకరకాల సమస్యలతో చుట్టుకుపోతూ మనశ్శాంతి లేకుండా జీవనం సాగిస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ స్త్రీ పురుషులలో భార్యాభర్తల్లో ఈ సంవత్సరం మాత్రం చాలా చక్కగా అన్యోన్యంగా ఏర్పడి గతాన్ని వదిలేసి తిరిగి నూతన జీవితాన్ని, భవిష్యత్తుని మొదలుపెట్టేదానికి కొన్ని అవకాశాలు, సందర్భాలు ఈ సమయకాలంలో తప్పకుండా వీరికి ఎదురవుతాయి. అలాగే సంతానం లేక, పిల్లా పాపల లేక బాధపడుతున్న తల్లిదండ్రులు ఎన్ని మందులు వాడినా, ఎన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినా, ఎంతమంది దేవుళ్ళు దైవాలని ఎన్ని పూజలు చేసినా కలగని సంతానం గురించి ఆవేదన చెందుతూ దుఃఖ చెందుతున్నటువంటి తల్లి కానీ తండ్రికి కానీ ఈ సంవత్సర కాలంలో తప్పకుండా సంతానాన్ని చూసేటటువంటి యోగం, సంతాన శుభవార్త వినేటటువంటి సంకల్పం ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో తప్పకుండా ఈ సంవత్సరంలో జరుగుతుంది. అలాగే ఫిబ్రవరి మాసం, జూన్ మాసం, మే మాసంలో మాత్రం తప్పకుండా ఈ రాశి కలిగిన దివ్యమైన శుభవార్తలు, మంచి మంచి శుభ కార్యక్రమాలు కూడా తప్పకుండా విజయం సాధిస్తారు. కానీ ఈ తులారాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులు ఇరువురిలో కూడా ఇంతకు ముందు నుంచి అనేకమైన ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ అవ్వట్లేదు అనుకుంటే, సహజంగా వ్యక్తిగతంగా ఎవరేదన్నా చేసే చెడు ప్రయోగాలు జరుగుతున్నా, ఇప్పుడు ఉదాహరణకి మనం సంబంధాలు చూస్తున్నా అవ్వట్లేదు అంటే వారు ఏరే వాళ్ళ యొక్క మాయలో పడిపోవటం వలన ప్రేమను అదేనో ఏదోనో పెద్దవాళ్ళు ఎదిరించటం, లేకపోతే మంచిగా అన్ని విధాలుగా పర్ఫెక్ట్గా ఉన్నా కొంతమంది సంబంధం కుడిపడకూడదని పెద్దవాళ్ళ మీద దృష్టితో చెడు మాటలు చెప్పటం, లేనిపోయిన సంబంధాలు చెడగొట్టే వాళ్ళు ఉండటం, శత్రువులు కొన్ని చేయకూడని చెడు ప్రయోగాలు చేసినప్పుడు భార్యాభర్తల మధ్య కూడా వేరే వాళ్ళు వారి ఇరువురు జా జీవితాల మధ్య వచ్చి వారి సంసారాలను చెడగొట్టడానికి కొన్ని చెడు ప్రయత్నాలు చేసినప్పుడు వారి ఆలోచనలు పరాయి వాళ్ళ మీదకి వెళ్ళి పెద్దవాళ్ళు చెప్పుడు మాటలు చెప్పి కేసులు గొడవలని ఈ తరహాలు పెట్టుకుని సంతానంలో కూడా కొన్ని దోషాలు ఉన్నప్పుడు కూడా ఈ తరహా సంబంధించిన టయానికి ముడిపడకపోవటము, భార్యాభర్త చికాకులు జరగటం, ఎన్ననుకున్నా కరెక్ట్ కాకుండా పోవడం జరుగుతూ ఉంటాయి. కానీ ఆ తరహా సంబంధించిన సమస్యలు ఉంటే ఈ కలిసి వచ్చే కాలాన్ని కూడా మనకు అనుకూలత లేకుండా చేస్తాయి. ఎందుకంటే ఈ రాశి కలిగిన వారికి ఈ విషయాల్లో చాలా చక్కగా ఉన్నప్పుడు ఆ విషయాలలో మనకి జాతక లోప ప్రభావం వల్ల జరిగేది ఏమిటి, మనుషుల వలన జరిగేది ఏమిటి, ఈ సంవత్సరంలో మనకు అనుకూలమైన కాలం ఎందుకు అవ్వట్లేదు అనేది ఈ తరహా ముందు ఈ విషయాలన్నీ పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ వ్యక్తిగత సమస్యల్లో నరుల వల్ల మనం అంటే గిట్టని వారి వలన జరుగుతున్నాయని ఉంటే ముందు వాటిని వీరే తొందరగా క్లియర్ చేసుకోగలిగితే తప్పకుండా మీ సమస్య నూటికి నూరు శాతం తీరుతుంది. అలాగే మీ జీవితంలో ఈ సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలో మీకు అర్థం కాకపోతే తప్పకుండా మీరు మమ్మల్ని కన్సిడర్ చేయండి. కింద కనబడుతున్న నెంబర్లు కాంటాక్ట్ చేయండి. నూటికి నూరు శాతం మీ సమస్యకి పరిష్కారం చూపబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.